తుఫాన్ ప్రభావం వల్ల అపార నష్టం వాటిల్లిందని ఏలూరు జిల్లా రైతాంగం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా వరి, ఉద్యాన పంటలు, చేపల సాగు, రొయ్యల సాగు చేస్తున్న పరిస్థితి ఉంది. కా తుఫాన్ కారణంగా పెద్ద ఎత్తున నష్టపోయామని రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమను ఆదుకోవాలని కోరుతున్న రైతులతో మా ప్రతినిధి Gopalakrishna face to face.
మరి ఏలూరు జిల్లా వ్యాప్తంగా అయితే కనుక వరి సాగు సేద్యం ఎక్కువ చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. దానిలో భాగంగా మరి ఈ యొక్క పంటకు వచ్చినటువంటి దశలో అయితే కనుక ఇప్పుడు వరి సాగు ఉన్నట్టు ఉంది. అది ఈ మోంతా తుఫాను బారిన పడి మరి మొత్తం అయితే కనుక పంట దశలో ఉన్నటువంటి పొలం ఏదైతే ఉందో అది నేల కొరిగిపోవడం వల్ల అపార నష్టం అయితే జరిగిందని చెప్పేసి అయితే కనుక రైతాంగం ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. మరి ఇప్పుడైతే కనుక మరి కొవలి గ్రామంలోని రైతు దగ్గర ఉన్నాము. ఆ రైతు ఈ యొక్క పంట పాడైపోయిందని చెప్పేసి ఈ పడిపోయిన పొలం అయితే కనుక పనికిరాదని చెప్పేసి అయితే కనుక ఆందోళన చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటి వరకు పండించినటువంటి పంట మరి ఎకరాలకు దగ్గర దగ్గరగా ముప్పై ఐదు వేలు వేరు వరకు పెట్టుబడి పెట్టి ఉన్నామని, పెట్టుబడి పెట్టిన పెట్టుబడి నీటిలో పోసిన పన్నీరు మాదిరి అయిందని చెప్పేసి అయితే కనుక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతూ ఉంది. మన మధ్యన మరి సత్యనారాయణ రైతు ఉన్నారు. ఆ రైతుని అడిగి తెలుసుకుందాం. సత్యనారాయణ గారు చెప్పండి, మీకు ఈ యొక్క మోంతా తుఫాను ప్రభావం ఎంతవరకు నష్టం వాటిల్లో చేసింది?
ఈ మొంథా తుఫాన్ మీరు చూస్తున్నారుగా, దీనివల్ల ప్రభావం రైతులకి అపార నష్టం కలిగించింది. దీన్ని గమనించుకుని మన ప్రభుత్వం రైతులకి దీనివల్ల వచ్చేదైతే సగానికి సగం నష్టపోతాడు రైతు. మన ప్రభుత్వం ఏదన్నా సహకరించగలిగితే ఎంతో కొంత రైతుకి దేనికో దానికి ఉపయోగపడతాయని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాము.
ఎకరానికి ఎంత పెట్టుబడి పెట్టుంటారండి?
దగ్గర దగ్గర ముప్పై నుండి ముప్పై ఐదు వేల రూపాయలు పెట్టుబడి అయింది ఇప్పటికి.
ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తారు మీరు? కౌలు రైతా సొంత రైతా అండి?
నేను కౌ నేను కౌలు రైతునే. నేను చేసేది ఒక ఇరవై ఎకరాలు వ్యవసాయం చేస్తున్నా. దీంట్లో మ్యాక్సిమం దగ్గర దగ్గర పదమూడు పదమూడు ఎకరాలు పదమూడు ఎకరాలు నేల కొరిగిపోయింది మొత్తం కూడా. దీన్ని దీన్ని గమనించి మన ప్రభుత్వం, మన నేనే కాదు ఇలా ఉన్న రైతులందరికీ కూడా మన కొవ్వలి కొవ్వలి పరిసర ప్రాంతాల్లో నేల కొరిగిపోయిన రైతులందరినీ కూడా గమ గమనించి వాళ్ళందరికీ కూడా ఏదో కొంత సహాయం చేసి వాళ్ళని ఆదుకుంటుందని కోరుకుంటున్నాము.
ఇది పరిస్థితి. మరి అయితే ఎకరానికి ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు వరకు పెట్టుబడి పెట్టి ఉన్నామని, ఈ పంట తీవ్రంగా నష్టపోయిందని, మరి ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే కౌలు రైతుల పరిస్థితి దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉందని చెప్పేసి కౌలు రైతుల ఆద్య అందరూ కూడా మరి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. మరి ఎకరానికి వచ్చి ముప్పై వేలు పెట్టుబడి పెట్టున్నామని చెప్పేసి చెప్తున్నారు. అదే కాకుండా ఇరవై ఎకరాలు నేను కౌలు చేశానండి, ఇప్పటికే నేను చాలా పెట్టుబడి పెట్టున్నాను. ఇరవై ఎకరాల మీద దగ్గర దగ్గర రెండు మూడు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టున్నాను. ఇదంతా కనుక నాకు నష్టం, తీవ్రమైన నష్టం కలిగిందని చెప్పేసి Rythu Avedana వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి తగిన సహాయ సహకారాలు అందించాలని, నష్టపోయిన రైతాంగాన్ని కాపాడాలని చెప్పేసి అయితే రైతులు కోరుకుంటున్న పరిస్థితి కనబడుతోంది. ఈ మోందా తుఫాను ప్రభావం వల్ల మరి రైతులకు ఎంతవరకు నష్టం జరిగింది? ఈ చేలు పడిపోవటం వల్ల ఏ విధమైన ఇబ్బందులు పడతా ఉన్నారు?